తెలంగాణ రావడానికి ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఈటల రాజేందర్ గారి మాటలు మాట్లాడిన తర్వాత మధ్యలో సంఘటన జరిగింది. ఆయన ఇప్పుడు ఇల్లు కట్టుకున్న స్థలం ఆనుకొని ఓఆర్ఆర్ ఉంటుంది. యాక్చువల్గా ఆ ఓఆర్ఆర్ ఇంకో 2 కిలోమీటర్లు ముందు పోవాల్సింది ఉండే. అది వెనకకి ఎందుకు వచ్చింది అంటే తెలంగాణ ఉద్యమానికి డబ్బులు పెడుతున్నాడు ఎవడా అని ఎతికితే ఈటల రాజేందర్ అని తెలిసి, ఈటల రాజేందర్ని ఎక్కడ దొక్కుదాం ఎక్కడ చంపుదాం అని ఎతికితే అక్కడ ఆయన ఇల్లు కట్టుకునే స్థలంలో భూమి ఉందండి, దాన్ని మనం ముందుకేస్తేనే నష్టపోతాడు అని చెప్తారు, లేదా దిగొస్తాడు అని చెప్తారు. రాజేందర్ అన్న 2 కిలోమీటర్లు అవతల పోవాల్సిన భూమిని ముందుకు తెచ్చి చేసినప్పుడు పిలిపిస్తారు. పిలిపించి నువ్వు సరెండర్గా మా పార్టీలో కలువు, మాతో చేయగలపండి ఒక మాట చెప్పిండు అన్న. ప్రాణం పోయినా పర్వాలేదు కానీ, ఈ భూమి పోయినా పర్వాలేదు కానీ, తెలంగాణ భూమికి స్వాతంత్రం వచ్చేంత వరకు దాకా కాంప్రమైజ్ అయ్యి ఎవరి ముందు తల వంచే ప్రసక్తి లేదని చెప్పి. అందుకే నేను చెప్పిన రాజేంద్ర అన్న గురించి నేను మాట్లాడాల్సి వస్తే పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది రాష్ట్రంలో. కాబట్టి రాజేంద్ర అన్న గురించి ప్లాంట్గానే నేను మాట్లాడకుండా పోయినా. కిందికి పోయినాక మా శ్రావణ్, పాటమ్మ రాంబాబు తమ్ముడు, గంగ చెల్లె, మా ఊళ్ళో మా పరివారం అంతుండే ఏమంటారు, నువ్వు రాజేంద్ర అన్న గురించి మాట్లాడలేదు అంటారు. మాట్లాడితే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుంది. ఆయనకు నాకు స్వచ్ఛందంగా ప్రత్యక్షంగా కిషన్ అన్నకు నాకెంతుందో తెలంగాణ ఉద్యమంలో రాజేంద్ర అన్నతో కూడా నాకు అంతే ఉంది. రాజేంద్ర అన్న నేను విపరీతమైన పోరాటాలు చేసినాం, విపరీతంగా అరెస్టులు అయినాం. మొన్నటిదాకా ఉండే రైల్వే కేసు ఉప్పల్ది ఉన్ను కాజీపేటది చెప్పు, చాలా పెద్ద చరిత్ర. రాజేంద్ర అన్న నేను చెప్పొద్దనే పోయినా, దీన్ని తప్పుగా ఎవరు భావించద్దు, చెప్తే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుందని చెప్పకుండా పోయినా. అయినా చెప్పమని ప్రోద్బలం చేసిన మా తమ్ముళ్ళకి, వేదిక మీద ఉండి ఓపిక ఉన్న పెద్దలకి, ముందు ఉన్న మీ అందరికీ, Media మిత్రులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, మా గోండు కళాకారులకు, ఒగ్గు కళాకారులకు, గుస్సాడి కళాకారులకు, ఒగ్గు కళాకారుల తర్వాత డప్పు కళాకారులకు అందరికీ ఈ సభ విజయవంతానికి తరలివచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.